న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్కు వెటరన్ ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ షమీకి మరోసారి నిరాశ ఎదురైంది. ఫిట్నెస్ నిరూపించుకున్న ఫామ్లోకి వచ్చిన ఈ సీనియర్ బౌలర్ను సెలెక్టర్లు మరోసారి పక్కన పెట్టారు. బుమ్రాకు రెస్ట్ ఇవ్వడం, ఇదే టైంలో విజయ్ హజారే ట్రోఫీలో షమీ సత్తా చాటడంతో ఈ స్టార్ బౌలర్ రీఎంట్రీ ఖాయమనుకున్నారు. అయితే సెలెక్టర్లు షమీకి మరోసారి మొండి చేయి చూపించారు. షమీని ఎంపిక చేయకపోవడంతో నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. న్యూజిలాండ్ సిరీస్కు ఎంపికను ఫాస్ట్ బౌలర్ ప్రసిద్ధ కృష్ణ స్థానంలో షమీని సెలెక్ట్ చేస్తే బాగుండేదని తమ అభిప్రాయాన్ని చెప్పుకొస్తున్నారు. ప్రసిద్ధ కృష్ణ భారత జట్టులో ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. టెస్ట్ మ్యాచ్ల్లో ఆరుకు పైగా ఎకానమీ, వన్డేల్లో ఎనిమిదికి పైగా ఎకానమీ ఉన్న ప్రసిద్ధును ఎంపిక చేసి షమీకి అన్యాయం చేస్తున్నారని నెటిజన్లు సెలెక్టర్లపై మండిపడుతున్నారు. బుమ్రాకు రెస్ట్ ఇచ్చినప్పుడు కూడా షమీకి జట్టులో చోటు దక్కకపోవడం విచారకరమని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. షమీ జట్టులోకి రావడానికి పూర్తిగా అర్హుడని, అతను చేసిన తప్పేంటి అని కొందరు ప్రశ్నిస్తున్నారు. షమీని కావాలనే ఎంపిక చేయడం లేదని కొందరు వాదిస్తున్నారు. ప్రసిద్ధ కృష్ణ అంతర్జాతీయ క్రికెట్ విషయానికి వస్తే ఇరవై ఒక్క వన్డేలు, ఆరు టెస్టులు, ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. వికెట్లు తీయడంలో పర్వాలేదు అనిపిస్తున్న ఎకానమీ మాత్రమే ఘోరంగా ఉంది. చివరిసారిగా గత నెలలో సౌత్ ఆఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్లో ప్రసిద్ధ కృష్ణ ఎకానమీ ఎనిమిదికి పైగా ఉంది. టెస్టుల్లో కూడా ఈ గుజరాత్ టైటాన్స్ పేసర్ను అలవోకగా ఆడిస్తున్నారు. మరోవైపు షమీ పూర్తి ఫిట్నెస్ సాధించి రంజీ ట్రోఫీలో అద్భుతంగా రాణించాడు. నాలుగు మ్యాచ్ల్లో ఇరవై వికెట్లు పడగొట్టి ఫామ్లోకి వచ్చాడు. ఆ తర్వాత టీ ట్వంటీ ఫార్మాట్లో జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలోనూ రాణించాడు. ఏడు మ్యాచ్ల్లో పద్నాలుగు పాయింట్ తొమ్మిది మూడు సగటుతో పదహారు వికెట్లు పడగొట్టాడు. ప్రస్తుతం జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలో ఐదు మ్యాచ్ల్లో తొమ్మిది వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. వాస్తవానికి ఐపీఎల్లో ఘోరంగా విఫలం కావడం షమీ కెరియర్పై ప్రతికూల ప్రభావం చూపించింది. I P L two thousand twenty five సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున తొమ్మిది మ్యాచ్ల్లో ఆరు వికెట్లు మాత్రమే తీయగలిగాడు. అప్పటికే ఫిట్నెస్ ఫామ్తో ఇబ్బంది పడుతున్న షమీకి ఇంగ్లాండ్తో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు చోటు దక్కలేదు. ఆ తర్వాత ఆస్ట్రేలియా ఏ సిరీస్లోనూ ఇండియా ఏ జట్టులో స్థానం దక్కలేదు. ప్రస్తుతం కివీస్తో వన్డే సిరీస్కు సెలెక్ట్ చేయకపోవడంతో షమీ అంతర్జాతీయ కెరీర్ ముగిసినట్టుగానే కనిపిస్తోంది.